ఇంగ్లాండ్తో జరిగిన 5 మ్యాచ్ల టీ20 సిరీస్ను 4-1 తేడాతో గెలుచుకున్న టీమిండియా ఇప్పుడు 3 మ్యాచ్ల వన్డే సిరీస్పై దృష్టి పెట్టింది. ఈ సిరీస్ ఫిబ్రవరి 6 నాగపూర్లో జరిగే వన్డేతో ప్రారంభమవుతుంది. సన్నాహకంగా భారత జట్టు ఆదివారం రాత్రి నాగపూర్ చేరుకుంది. ఇక మొదటి మ్యాచ్ నాగ్పూర్లో జరగనుంది. డే నైట్ మ్యాచ్ కావడంతో మధ్యాహ్నం 1:30 స్టార్ట్ కానుంది. ఇక మొదటి మ్యాచ్లోనే ఇండియా విజయం సాధించాలని చూస్తుంది. ఇక మొదటి మ్యాచ్కి ఇండియా తుది జట్టులో రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయాస్ అయ్యర్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, కుల్దీప్ యాదవ్, హర్షిత్ రాణా, మహ్మద్ షమి, యశస్వి జైస్వాల్, రవీంద్ర జడేజా ఉండే అవకాశం ఉంది. ఇదిలా ఉండగా భారత పేస్ బౌలర్ జస్ప్రీత్ బుమ్రా మొదటి 2 వన్డేలకు దూరమవుతాడు. కానీ అతను మూడవ మ్యాచ్కు అందుబాటులో ఉంటాడని బీసీసీఐ తెలిపాయి. ఇక హర్షిత్ రాణాను జట్టులో చేర్చారు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు ఇంగ్లాండ్, భారతదేశం రెండింటికి ఈ సిరీస్ కీలకమైన సన్నాహకంగా ఉపయోగపడుతుందని భావిస్తున్నారు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, శ్రేయాస్ అయ్యర్, శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్ వంటి స్టార్ ఆటగాళ్లు నేరుగా తమ జట్టు హోటల్కు వెళ్లే ముందు నాగ్పూర్ విమానాశ్రయంలో కనిపించారు. ఈ జట్టు నేటి నుంచి ప్రాక్టీస్ సెషన్లను ప్రారంభించనుంది. ఇక మొదటి మ్యాచ్లో జైస్వాల్కి చోటు వచ్చే అవకాశాలు ఉన్నాయి. టెస్టులు, టీ20లో అద్భుత ప్రదర్శన చేసిన జైస్వాల్ వన్డేల్లో కూడా రాణిస్తాడని అంచనా వేస్తున్నారు. మొదటి మ్యాచ్లో ఛాన్స్ వస్తే జైస్వాల్ ఎలా ఆడుతాడో చూడాలి. ఇక కెప్టెన్ రోహిత్ శర్మ కూడా భారీ ఇన్నింగ్స్ ఆడాలి. గత కొంతకాలంగా ఫామ్ లేక ఇబ్బంది పడుతున్న రోహిత్ ఈ సిరీస్లో రాణించాలని చూస్తున్నాడు. అలాగే విరాట్ కోహ్లీ కూడా పెద్ద ఇన్నింగ్స్ ఆడాలి. ఛాంపియన్స్ ట్రోఫీ ముందు కోహ్లీ ఫామ్లోకి వస్తే టీమిండియా మరింత బలపడడం జరుగుతుంది. ఇక శ్రేయస్ అయ్యర్, గిల్ కూడా భారీ స్కోర్లు చేస్తే తర్వాత ఇంగ్లాండ్ని కట్టడి చేయొచ్చు. టీమిండియా బౌలింగ్ కూడా మంచి ఫామ్లో ఉంది. దాంతో ఇంగ్లాండ్కి కష్టాలు తప్పవు. మరి మొదటి మ్యాచ్లోనే టీమిండియా ఎలాంటి ప్రదర్శన చేస్తుందో చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.